దిగ్గజ దర్శకుడు రాజమౌళి RRR సినిమాతో ఏకంగా ఆస్కార్ బరిలో నిలిచి గ్లోబల్ అభిమానులను తన వైపు తిప్పుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన నుంచి వచ్చే తదుపరి చిత్రం కోసం ప్రపంచ స్థాయిలో అభిమానులు ఎదురు చూస్తున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే అంతర్జాతీయ ప్రమాణాలతో సూపర్ స్టార్ మహేష్ బాబు హీరోగా, గ్లోబల్ స్టార్ బ్యూటీ PriyankaChopra హీరోయిన్గా రాజమౌళి తెరకెక్కిస్తున్న చిత్రం వారణాసి. ఆఫ్రికన్ అడవులలో యాక్షన్ అడ్వెంచర్గా రూపుదిద్దుకుంటున్న ఈ సినిమాకు సంబంధించిన చిన్న చిన్న అప్డేట్స్ అభిమానులలో భారీ అంచనాలను పెంచేస్తున్నాయి. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇదివరకే గ్లోబల్ ట్రోటర్ అంటూ ఒక ఈవెంట్ను నిర్వహించి సినిమాపై అంచనాలు పెంచిన రాజమౌళి ఈ సినిమాలో నటిస్తున్న మహేష్ బాబు, ప్రియాంక చోప్రా, పృథ్వీరాజ్ సుకుమారన్లకు సంబంధించిన ఫస్ట్ లుక్లతో పాటు వారి పాత్రలను కూడా రివీల్ చేసి మరింత అంచనాలు పెంచారు. పైగా ఈ సినిమాలో మహేష్ బాబుకు తండ్రిగా ప్రకాష్ రాజ్ మరోసారి నటిస్తుండడంతో వీరిద్దరి కాంబినేషన్ను మళ్లీ తెరపై చూడబోతున్నామనే హైప్ అభిమానులలో పెరిగిపోయింది. అయితే ఇప్పుడు తాజాగా ఈ సినిమా నుండి మరో సర్ప్రైజ్ న్యూస్ అభిమానులను సంతోషపరుస్తుంది. గత ఏడాది జరిగిన గ్లోబల్ ట్రోటర్ ఈవెంట్లో 2027 సమ్మర్ సందర్భంగా ఈ సినిమా విడుదలవుతుందని మేకర్స్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఆ తేదీని త్వరలో ప్రకటించనున్నట్లు సమాచారం. ఇకపోతే డివోషనల్ టచ్తో కూడా రాబోతున్న ఈ సినిమా నుండి ఒక బిగ్ అప్డేట్ మహాశివరాత్రి రోజు అంటే ఫిబ్రవరి 16న వెలువడే అవకాశం ఉన్నట్లు సమాచారం. పైగా ఇందులో మహేష్ బాబు రుద్ర అనే ఒక పవర్ఫుల్ పాత్రతో పాటు మరో 4 పాత్రలలో విభిన్నమైన షేడ్స్లో కనిపించబోతున్నారని ఇప్పటికే స్పష్టం చేసిన విషయం తెలిసిందే. ఇక అందులో భాగంగానే రుద్ర క్యారెక్టర్లో నటిస్తున్నారు కాబట్టి మహాశివరాత్రి రోజు ఈ సినిమాకు సంబంధించిన విడుదల తేదీని అధికారికంగా అనౌన్స్ చేస్తే బాగుంటుందని అటు చిత్ర బృందం కూడా ఆలోచిస్తుందట. ఒకవేళ ఆ రోజున విడుదల తేదీని అనౌన్స్మెంట్ చేయకపోతే శ్రీరామనవమి సందర్భంగా మార్చ్ 26వ తేదీన వెలువడే అవకాశం ఉన్నట్లు సమాచారం. అటు గ్లోబల్ స్థాయిలో ప్లాన్ చేస్తున్న ఈ సినిమాకి MMKeeravani సంగీతం అందిస్తున్నారు. అంతర్జాతీయ ప్రమాణాలతో తెరకెక్కుతున్న ఈ సినిమాతో మహేష్ బాబు గ్లోబల్ బాక్సాఫీస్ వద్ద ఎలాంటి రికార్డ్స్ క్రియేట్ చేస్తారో చూడాలి. మరోవైపు ఈ వారణాసి చిత్రంపై సౌత్ సినిమా పరిశ్రమే కాదు, బాలీవుడ్ సినిమా పరిశ్రమ కూడా ఆసక్తి కనబరుస్తుందనే వార్తలు వ్యక్తమవుతున్నాయి. అసలు విషయంలోకి వెళ్తే బాలీవుడ్లో అత్యంత చర్చాంశనీయమైన ప్రాజెక్టులలో ఒకటిగా నిలిచింది వారణాసి. ప్రస్తుతం అటు కలెక్షన్ల పరంగా ఇటు కంటెంట్ పరంగా అంచనాలు భారీగా పెరిగిపోయాయి. అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్టు సాంస్కృతికంగా కూడా పునాది వేస్తుందని, అటు కమర్షియల్గా మరింత సక్సెస్ సాధిస్తుందని బాలీవుడ్ సినీ పరిశ్రమ భావిస్తుంది. ఎందుకంటే గత కొంతకాలంగా రీమేక్ చిత్రాలు, ఫ్రాంచైజీలు వంటి భారీ ప్రాజెక్టుల చుట్టూ తిరుగుతూ బాలీవుడ్ పరిశ్రమ అలసిపోయింది. అందుకే ఒక కొత్త కథనాన్ని సృజనాత్మకంగా తెరకెక్కిస్తే రికార్డులు క్రియేట్ చేసే అవకాశం ఉందని కూడా చెబుతుంది. అయితే తొలిసారి మహేష్ బాబు పాన్ ఇండియా రంగంలోకి అడుగుపెట్టడం, ఇప్పటికే బలమైన స్క్రీన్ ప్రజెన్స్ కారణంగా ఇండియన్ సినిమాకు ఒక ఉనికిని తీసుకుని వస్తుందని అటు బాలీవుడ్ కూడా బలంగా నమ్ముతుంది. దీనికి తోడు ప్రియాంక చోప్రా కూడా ఈ ప్రాజెక్టులోకి భాగం అవడంతో బాలీవుడ్ పేరు కూడా మారుమోగే అవకాశం ఉన్నాయని బాలీవుడ్ పరిశ్రమ ఆలోచిస్తుంది. ప్రస్తుతం ప్రపంచ దృష్టిని ఆకర్షిస్తున్న ఈ సినిమా అంచనాలను అందుకుంటే మాత్రం అటు సౌత్ ఇటు నార్త్ పరిశ్రమల జోరు మరింత పెరుగుతుంది అనడంలో సందేహం లేదు. రాజమౌళి సాధారణంగా ప్రతి అప్డేట్ను చాలా ప్లాన్డ్గా ఒక పండగలాగా రిలీజ్ చేస్తారు. మార్చ్ 26న రాబోయే అప్డేట్ కూడా అదే రేంజ్లో ఉండబోతుందని సమాచారం. ఇది కేవలం ఒక చిన్న పోస్టర్ మాత్రమే కాకుండా సినిమా రిలీజ్ విండోను కన్ఫర్మ్ చేసే వీడియో అయ్యే అవకాశం ఉందని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. ఆ రోజు గనక పక్కా డేట్ బయటకు వస్తే బాక్సాఫీస్ వద్ద ఇతర సినిమాల ప్లానింగ్ కూడా మారిపోయే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం రామోజీ ఫిలిం సిటీలో వేసిన భారీ వారణాసి సెట్లో చిత్రీకరణ జరుగుతుంది. జక్కన్న తన మార్క్ గ్రాండియర్తో ఈ సినిమాను ఐమాక్స్ ఫార్మాట్లో సిద్ధం చేస్తున్నారు. ఈ ప్రాజెక్ట్ కోసం మహేష్ బాబు కూడా తన లుక్, బాడీ లాంగ్వేజ్ను కంప్లీట్గా మార్చేసుకున్నారు. మహాశివరాత్రి రోజు ఫిబ్రవరి 16న రాబోయే ఆ సర్ప్రైజ్ కోసం అటు MaheshBabuFans, ఇటు కామన్ ఆడియన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఏదేమైనా వారణాసి విషయంలో వచ్చే ఆ ఒక్క అప్డేట్ టాలీవుడ్లోనే కాకుండా ఇండియన్ సినిమా మార్కెట్లో పెద్ద మార్పు తీసుకురాబోతుంది. ఆ రోజు వచ్చే అఫీషియల్ న్యూస్ కోసం మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. ప్రస్తుతం సినిమాలోని కీలక షూటింగ్ పార్ట్ హైదరాబాద్లో కొనసాగుతుంది. అందుకుగాను రామోజీ ఫిలిం సిటీలో వారణాసి నగరాన్ని తలపించే ఒక భారీ సెట్ను నిర్మించారు మేకర్స్. ఘాట్లు, ఆలయాలు, నదీ తీరాలు, పురాతన నగర శిల్పకళను అచ్చుగుద్దినట్లు సెట్లో రీక్రియేట్ చేశారట. నిజంగా కాశీకి వెళ్ళిన ఫీలింగ్ వచ్చేలా రాజమౌళి సెట్ను డిజైన్ చేయించారని టాక్. అయితే కాశీ సెట్ నిర్మాణానికి సుమారు 50 కోట్ల రూపాయల వరకు ఖర్చయినట్లు సమాచారం. భారతీయ సినీ చరిత్రలోనే అత్యంత ఖరీదైన సెట్లలో ఇది ఒకటిగా నిలవనుందని అంటున్నారు. ప్రస్తుతం ఆ సెట్లోనే యాక్షన్ సీక్వెన్స్లు, కీలకమైన సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారని తెలుస్తుంది. దీంతో ముఖ్యంగా వారణాసి నేపథ్యంలో సాగే సన్నివేశాలను ఆ సెట్లో మెయిన్ అట్రాక్షన్గా మారనుందట. తాజాగా జరుగుతున్న షెడ్యూల్లో మహేష్ బాబు పాల్గొంటున్నారు. ఆయనపై ఒక హై వోల్టేజ్ యాక్షన్ సీక్వెన్స్ను రాజమౌళి తెరకెక్కిస్తున్నారని సమాచారం. దీంతో కాశీలో రుద్రునిగా బిజీగా ఉన్నారన్నమాట సూపర్ స్టార్. ప్రస్తుత షెడ్యూల్లో ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్ కూడా పాల్గొంటున్నారని తెలుస్తుంది. Rajamouli mark action design, visual grandeur ఆ సీక్వెన్స్ను మరో స్థాయికి తీసుకుని వెళ్తాయని టాక్. ఇక సినిమాలో మహేష్తో పాటు global star Priyanka Chopra, Mollywood star నటుడు పృథ్వీరాజ్ సుకుమారన్ కీలక పాత్రలో యాక్ట్ చేస్తున్న విషయం తెలిసిందే. కేఎల్ నారాయణ, కార్తికేయ భారీ బడ్జెట్తో నిర్మిస్తుండగా కీరవాణి మ్యూజిక్ అందిస్తున్నారు. భారీ తారాగణం, భారీ బడ్జెట్తో వారణాసి పాన్ వరల్డ్ మూవీగా తెరకెక్కుతుండగా వచ్చే ఏడాది సమ్మర్లో ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి అందరికీ తెలిసిందే. So Mahesh Babu fans wait till February 16th.